హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం పచ్చి శనగల పులావ్ చేస్తున్నాం. ఆయిల్ వేడెక్కక అన్ని గరం మసాలాలు వేసేసాను. అది వేడైంది. ఇప్పుడు ఆనియన్ వేసి ఫ్రై చేద్దాం. ఇందులో నేను ఫస్ట్ జింజర్ గార్లిక్ చోప్ చేసి వేసాను. నార్మల్గా పేస్ట్ వేస్తారు, ఇట్లా చోప్ ఎందుకు చేశానంటే దీన్ని చూసేసేటప్పుడు పంట కింద వస్తే అది ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అందుకోసం అని చెప్పేసి. ఇప్పుడు పొడుగ్గా కట్ చేసుకుని ఒక ఆనియన్, దాంతోపాటు కొంచెం కరివేపాకు. వెల్లుల్లి అల్లం కలిస్తే స్మెల్ ఎంత బాగా వస్తుంది అంటే చాలా బాగుంది ఫ్లేవర్. ఇవేంటంటే ముందుగానే క్లీన్ చేసి బాయిల్ చేసి పెట్టుకున్న గ్రీన్ చనా. ఓన్లీ ఈ సీజన్లోనే వస్తుంది ఇది. సో మిగతా సీజన్లో దొరుకుతుంది ఇది. దొరికినప్పుడు తప్పకుండా మిస్ అవ్వకుండా అందరూ దీన్ని తెచ్చుకొని యూస్ చేయండి. ఇప్పుడు గ్రీన్ చిల్లీ యాడ్ చేస్తున్నా. గ్రీన్ చిల్లీ యాడ్ చేసి దీన్ని కొంచెం లైట్గా ఫ్రై చేస్తాను. ఇప్పుడు ఇందులో నేను సాల్ట్ వేస్తున్నా. రైస్కి తగ్గట్టుగా సాల్ట్ వేస్తున్నాను. ఓకే, సాల్ట్ వేయడం వల్ల టిప్స్ చెప్తున్నాను మీకు. ఏదైతే ఆనియన్ ఉందో చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. దాని లోపల ఉన్న నీరంతా బయటకు వచ్చేసి తొందరగా ఫ్రై అయిపోతుంది అన్నమాట. క్రిస్పీనెస్ అనేది వచ్చేస్తుంది. అందుకే ఆనియన్ వేసినప్పుడు మ్యాక్సిమం అయితే సాల్ట్ అండ్ హల్దీ కూడా వేసేస్తే చాలా బాగా ఫ్రై అవుతుంది. చూసారా ఫ్రెండ్, ఎంత తొందరగా గోల్డెన్ కలర్ వచ్చేసిందో సాల్ట్ వేయగానే. ఇప్పుడు ఇందులో పుదీనా వేసి కొద్దిసేపు ఫ్రై చేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో ఎవరెస్ట్ బిర్యానీ మసాలా వేస్తున్నాను. ఇది వెజ్ బిర్యానీ కోసం బిర్యానీ మసాలా వేసేసాను. ఆనియన్స్ మంచి గోల్డెన్ క్రిస్పీ అయిపోయి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు ఇందులో వేసేసాను. దీన్ని కొద్దిసేపు ఉడకనిద్దాం. దీన్ని ఒకసారి కలిపి సో ముందుగా బాయిల్ చేసి పెట్టుకుని శనగలు వేద్దాం.
వీటిని కొద్దిసేపు ఉడకనిద్దాం. సిమ్ స్టవ్ని సిమ్లో పెట్టి ఇప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకున్న బిర్యానీ బాస్మతి రైస్ ఇందులో వేసేద్దాం. ఇప్పుడు దీన్ని మంచిగా అప్స్ అండ్ డౌన్ కలుపుదాం. దీన్ని ఒక టూ మినిట్స్ ఇట్లానే కుక్ చేద్దాం. వేసి ఒకసారి రైస్ని అటు ఇటు కలిపి దీని లోపల నేను ఈ గ్లాస్తో టూ గ్లాస్ రైస్ తీసుకున్నాను. టూ గ్లాస్కి ఫోర్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఫుల్ సిమ్ ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దాం. ఇది బిర్యానీ ఫ్లేవర్ కోసం నేను ఇస్తున్న ఒకే ఒక్క చుక్క. జస్ట్ పైనుంచి కిందకు ఒకసారి కలిపేసి ఈ బిర్యానీ ఫ్లేవర్ ఏంటి అంటారా, ఇది చూడండి. యాక్చువల్లీ నేను చేస్తున్న వెజిటేబుల్ బిర్యానీ, కానీ మీరు వెజ్లో వేసుకోవచ్చు, నాన్ వెజ్లో కూడా వేసుకోవచ్చు. మటన్ బిర్యానీ అని చెప్పేసి మీకు ఈ మనది పెద్ద ఇలాచీ ఉంటుంది కదా, దాని నుంచి తీసిన ఆయిల్ అనమాట. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది మీకు. ఇది ఎనీ సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. సో దీన్ని తీసుకుని వన్ ఆర్ టూ డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. ఎంత పెద్ద బిర్యానీ అయినా, లైక్ ఎన్ని కేజీస్ అయినా కానీ ఒక డ్రాప్ సరిపోతుంది అనమాట మీకు ఫ్లేవర్ ఇవ్వడానికి, స్మెల్. మన బిర్యానీ తయారైపోయింది సూపర్గా. ఓకే, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఫ్రెండ్స్, బిర్యానీ రెడీ అయిపోయింది. వేడి వేడిగా పెరుగుతో కలిసి తినేద్దాం. Okay, thank you.